ఇప్పుడు Telangana తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
From Warangal. To be frank మాట్లాడుకోవాలంటే అసలు బాగాలేదు.
ఎందుకు నచ్చలేదు మీకు?
పరిపాలన అంత స్ట్రాటజికల్గా ఓట్లు మున్నంత మాట్లాడిన తర్వాత లేదు.
అంటే ఏ పరంగా?
ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు ఏదైనా నేను యాజ్ ఆఫ్ now నేను నేను చేసే ప్రొఫెషన్ ఏంటంటే రియల్ ఎస్టేట్. అంటే ఒక రియల్ ఎస్టేట్ పరంగానే మాట్లాడతలేను. గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ఉండేది ఉంటే ట్రాన్సాక్షన్స్ బాగా ఫ్రీగా పోయింది, డబ్బులు ప్రతి ఒక్కరి దగ్గర ఆడేది. సో ఇప్పుడు అది కనబడతలేదు. Not only real estate field, any field డబ్బులు మాత్రం అసలు జనాలలో పోతలేదు. సో ఇంకోటి ఏంటంటే మాటలు చెప్పుడు బాగుంటుంది, కానీ వాస్తవంలో పరిపాలన వచ్చేటప్పుడు వేరే ఉంటుంది, అది లేదు.
ఇప్పుడు గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి పాలనలో ఎడ్యుకేషన్ మినిస్టర్ సరిగ్గా లేడు అని చెప్పేసి విమర్శలు చేశారు. కానీ ప్రభుత్వంలో ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు, కనీసం హోమ్ మినిస్టర్ కూడా లేరు కదా! దాన్ని ఎలా అంటారు?
ఇప్పుడు యాజ్ ఆఫ్ now మాట్లాడుకోవాలి టీఆర్ఎస్లో అంటే ఒక మినిస్టర్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ IT minister అంటే కేటిఆర్ సార్ ఉండేది. The most successful పొలిటీషియన్లో ఆయన ఒకడు. ఆ రోల్కి ఆయన తర్వాత ఇంకెవరు కూడా న్యాయం చెయ్యరు, చెయ్యబోరు కూడా నాకు తెలిసి. ఇప్పుడు కమ్మింగ్లో ఇప్పుడు ఇప్పుడున్న మినిస్ట్రీస్లో అంత పేరుతో చెప్పుకోగల వ్యక్తి ఎవరు లేరు నాకు తెలిసి. నాకున్న న్యా నాలెడ్జ్ ప్రకారంగా నేను చెప్తున్నా. ఇప్పుడు మాట్లాడుకోవాలంటే ఎవరు లేరు సరిగా.
సో మీరు రియల్ ఎస్టేట్ అన్నారు కాబట్టి హైడ్రా అనేది ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు?
ఇప్పుడు గతంలో ఇప్పుడు హైడ్రా అనేది ఇప్పుడు కొత్తగా వచ్చింది. గతంలో చూసుకుంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హైటెక్ సిటీ కానీ ఇటు హర హైదరాబాద్ చుట్టుపక్కల ప్రతి ఒక్క సరౌండింగ్స్లో చెరువులు కబ్జా చేసి దాంట్లో అపార్ట్మెంట్లు పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్లు కట్టలేదా? అప్పుడు లేని హైడ్రా ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే ఏ గవర్నమెంట్ అయినా తన ఒక రోల్, తన ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేసుకోవాలి, అది ఏదైనా పర్లేదు. ఇప్పుడు టీఆర్ఎస్ చూసుకుందాము, ఇప్పుడు ధరణి తెచ్చిళ్ళు, అది వాళ్ళ గవర్నమెంట్లో అదొక ల్యాండ్ మార్క్ లాగా చెప్పుకోగలుగుతారు. ఇప్పుడు చూసుకుంటే హైడ్రా అనేది ఒకటి తీసుకొచ్చిళ్ళు, ఇంకా తర్వాత తర్వాత ఇంకేం తీసుకొస్తారో తెలియదు. ప్రజెంట్ అయితే Hydraa is the burning topic అయిపోయింది ప్రతి ఒక్కరికి.
ఇప్పుడు చాలామంది ఏమన్నారంటే మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి అనే నిదా నినాదంతోటి మన కాంగ్రెస్‌ని గెలిపించుకున్నారు. ఆ మార్పు వచ్చిందంటారా మరి?
టు బీ ఫ్రాంక్ మాట్లాడుకోవాలి అంటే ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం గత రెండు సంవత్స రెండు దశాబ్దాల నుంచి మనకు టూ ఎలక్షన్స్ నుంచి వాళ్ళే మనం గెలిపించుకున్నాం. థింగ్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళలో డిఫెక్ట్ ఉంది కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కే ఇప్పుడు కేసీఆర్ సార్ ఫామ్ హౌస్ వదిలి రాడు. సో కొన్ని పరిపాలన అనేది లోపం అయిపోయింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే కంటిన్యూస్లో పవర్ ఇచ్చినా కానీ వాళ్ళు అది సద్వినియోగం చేసుకుంటలేరు. చూద్దాం ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఏదైనా మార్పు రావాలనేది ఎవరికైనా ఉంటుంది. చలో మార్పు ఇద్దాము, మార్పు ఇచ్చిన తర్వాత ఏమైనా ఇంపాక్ట్ అటు ఇటు చేంజ్ అవుతుందా అని చూస్తారు ఎవరైనా ప్రజలు. అట్లా ఆ విధంగానే ఇప్పుడు కాంగ్రెస్ని కూడా తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత కూడా అంత కనబడతలేదు. మరి ముందు ముందు ఏం చేస్తారు అనేది కూడా అది కూడా తెలియదు. చేస్తారు చేయబోరు అది తర్వాత సంగతి. To be frank present now అయితే ఏం చేయలేదు ఇప్పటిదాకా.
రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్‌లో ఏ పార్టీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉందంటారు?
కమింగా నాకు తెలిసి టీఆర్ఎస్ఏ.
ఓవరాల్‌గా ఆ! Coming elections. ఒకవేళ టీఆర్ఎస్
టీఆర్ఎస్ కాకపోతే బీజేపీ.
ఒకవేళ టీఆర్ఎస్ వస్తే అందులో సీఎం క్యాండిడేట్ ఎవరంటారు? కేసీఆర్ గారు చేస్తారంటారా? కేటీఆర్ గారికి ఇస్తారంటారా? ఒకవేళ ఇస్తే కేటీఆర్ గారికి ఇస్తే బావుంటదా? హరీష్ రావు గారికి ఇస్తే బావుంటదా?
కేటీఆర్ సారే.
కేటీఆర్ సార్.